దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదా? క్షేమంగా ఉన్నారు కదండి? ప్రియదేవుని బిడ్డలారా, మీరంతా కూడా బాగున్నారని, క్షేమంగా ఉన్నారని దేవుని మహాకృపలో నమ్ముచున్నాను. ఈ దినము ఈ లైవ్ ద్వారా మీ ముందుకు రావటానికి ప్రభు మీ పట్ల నా పట్ల ఆయన చూపిన ఉన్నతమైన కృపకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆయన నామముకి మహిమ కలుగునుగాక. ఆమేన్. అలాగే ఈ లైవ్ను నా ప్రియదేవుని బిడ్డలారా మొట్టమొదటిగా వీక్షిస్తున్నట్లయితే మీరు ప్రారంభం నుంచి చివరి దాకా వినండి. మీకు అర్థమైనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు అర్థమైన తర్వాత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. తర్వాత మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ షేర్ చేయండి. అంతకుమించి వేరేది ఇంకేమీ అవసరం లేదు. ప్రియదేవుని బిడ్డలారా, అయితే ఈ దినము అంశం ఏంటంటే నిర్మలమైన. ఈ దినము అంశం ఏంటంటే నిర్మలమైన. నిర్మలమైనది ఏంటి? ఆ నిర్మలమైనది అసలు దేని సాదృశ్యం, దేనికి అసలు రుజువు ఏంటి అని మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తే లేఖనాలు తెలియచేస్తుంటాయి. నిర్మలమైనది ఏంటి, ఆ నిర్మలమైన దానికి రుజువు ఏంటి? ప్రియదేవుని బిడ్డలారా, మీ చేతుల్లో పరిశుద్ధ గ్రంథం ఉంటే ఒకసారి తెరవండి. దావీదు రచించిన కీర్తన గ్రంథము 19వ కీర్తన. దావీదు రచించిన కీర్తన గ్రంథము 19వ కీర్తన 8వ వచనాన్ని ఒక్కసారి మనం చదువుదాం. దావీదు రచించిన కీర్తన గ్రంథము 19వ కీర్తన 8వ వచనం.
యెహోవా ఉపదేశములు
యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును.
నిర్దోషమైనవి, అవి హృదయమునకు సంతోషపరచు యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మూలమైనది, అది కన్నులకు
యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలుగిచ్చును.
వెలుగిచ్చును.
దేవుని స్తోత్రం. నా ప్రియదేవుని బిడ్డలారా, భక్తుడు ఏమని తెలియచేస్తున్నాడంటే, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయములను సంతోషపరచును.
యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలిగిచ్చును. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చిన ధర్మము అది నిర్మలమైనది, అంటే శుద్ధమైనది. దేవుడిచ్చిన ఉపదేశములు నిర్మలమైనవి, అంటే అవి సత్యమైనవి. ఈ ఉపదేశములు ఎలాగున్నాయంటే నా ప్రియమైన నిర్మలమైనవిగా ఉన్నాయి. ఆయన నిర్మించిన ఆ ధర్మము నిర్మలమైనదిగా ఉంది. అయితే ఈ నిర్మలమైనది ఎలాగుందంట కనులకు అంటే వెలిగించినట్లుగా ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఎలాగ వెలిగిస్తుంది అని అంటే, చీకటిలో జీవిస్తున్నప్పుడు ఒకవేళ మన చీకటి మార్గంగా వెళుతూ ఉన్నట్లయితే, మన చేతిలో టార్చ్ లైట్ ఉన్నట్లయితే అది మనం ఆన్ చేసినప్పుడు నా ప్రేమ మన త్రోవను చూపిస్తుంది. ఏం చూపిస్తుంది? మనం వెళుతున్న త్రోవను చక్కగా చూపిస్తూ ఉంటుంది. అట్లాగే దేవుని వాక్యము ఏమని తెలియచేస్తుందంటే, నిర్మలమైనది ఇది మనుషులకు ఎలాగుందంట, వారి కనులు వెలిగిస్తుంది. ఎలాగ వెలిగిస్తుంది అని అంటే, లోక జ్ఞానముతో కొంతమంది కనులు మూసుకొని పోతూ ఉంటాయి. అయితే దైవ జ్ఞానముతో దేవుని ఉపదేశములతో ఆ కనులు తెరవబడుతూ ఉంటాయి. అంటే ఎలాగా అని ఒకవేళ మీరు ఆలోచించవచ్చు, ఎలాగ బెదరు అని ఒకవేళ మీకు ఇలాంటి డౌట్స్ రావచ్చు. మనం చూస్తున్న చూపును బట్టి మనం కొన్ని అంచనాలు వేస్తూ ఉంటాం. ప్రియదేవుని బిడ్డలారా, మనం ఒక వ్యక్తిని చూస్తామనుకో, దాని గురించి మనం ఒక అంచనా మనలో వేసుకుంటూ ఉంటాం. ఆ వ్యక్తి ఎలాంటి వాడు అని చెప్తాం, ఆ స్త్రీ ఎలాంటిది అని చెప్తూ ఉంటాం. ప్రియదేవుని బిడ్డలారా, మనం చూస్తున్న ఆ చూపును బట్టి ఆ వ్యక్తి గురించి మనము మనలో మనం ఏం చేస్తూ ఉంటాం, ఒక అండర్స్టాండింగ్, ఈ వ్యక్తి ఎలాంటి వాడు అలాంటి వాడని మనం ఎలాగైతే ఒక నిర్ధారణ చేస్తుంటామో, అలాగే దేవుని వాక్యం ఏం చేస్తుందంటే నా ప్రియదేవుని బిడ్డలారా, మన కనులు వెలుగుస్తుంది. ఎలాగంటే ప్రతి ఒక్కటి నేటి దినములో నెగిటివ్గా చూస్తున్నారు, ప్రతిదీ నెగిటివ్గా చూస్తున్నారు. కానీ పాజిటివ్గా అంటే మంచిగా చూడట్లేదు, మంచిగా చూడట్లేదు. నా ప్రియదేవుని బిడ్డలారా, మనం చూస్తున్నాం ఈరోజు ఇంటిలో ఉన్న ఆ రక్త సంబంధాన్ని తీసి పక్కన పెడితే బయట ఎవరినైనా సరే వేరేలాగా చూసేవారు, వేరేలాగా ఊహించుకుంటున్న వారు ఈరోజు చాలా మంది ఉంటున్నారు.
అలాగే ఎందుకు కలుగుతుందంటే మన చూపును బట్టి అవతల చెప్తూ ఉంటారు, మన చూపు అలాగ మార్చబడుతుంది. అయితే దేవుని వాక్యం ఏమని తెలియచేస్తుందంటే, నిర్మలమైన ఈ వాక్యము, నిర్మలమైన ఈ ఉపదేశము మనుషుల్ని ఏం చేస్తుందంటే వారి కనులకు వెలుగిస్తుంది. అంటే నీ బుద్ధి చీకటితో కూడినది కాకుండా, నీ కనులు చీకటి వాటితో కాకుండా తేటగా, స్పష్టంగా, సత్యముగా నీ యొక్క కనులు పరిశుద్ధంగా కనపడినట్లు చూసేటట్లు చేస్తుంది. ఏంటిది అని అంటే దేవుని వాక్యం. అందుకని భక్తం అంటున్నాడంటే నా ప్రియదేవుని బిడ్డలారా, యెహోవా ఉపదేశము నిర్దోషమైనది, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది. ప్రియదేవుని బిడ్డలారా, మనుషులు నిర్మించిన ధర్మము అది నిర్మలమైనది కాకపోవచ్చు. ఎందుకనంటే